హాయ్ అండి, అందరికీ నమస్కారం. అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరొక చక్కని కథతో మేమైతే మీ ముందుకు వచ్చేసాము. సో మరి ఇక ఆలస్యం చేయకుండా కథ వినేద్దామా? వినే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ కథ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైన అభిప్రాయాలను కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో కథ వినేద్దామా ఇంకా?
ఒరే రంగా, ఇదిగో ఆ కుర్చీల వెనక దుమ్ముంది, సరిగ్గా తుడు. ఆ సోఫా వైపు కూడా చూడురా సరిగ్గా. అదిగో ఆ టీపాయ్ మీద ఉన్న పూల కుండీ కూడా సరిగ్గా లేదు, దాన్ని కూడా సరిగ్గా పెట్టు అంటూ ఒక పని తర్వాత మరో పని పురమాయిస్తూ తెగ హడావిడి పడుతుంది శాంత. పెద్దంచు జరి ఉన్న పట్టుచీర కట్టుకుని, నిండుగా నగలు పెట్టుకుని, పెద్ద బొట్టు, కింద సింధూరం, జడలో ఒక గులాబీ పువ్వు పెట్టుకుని ఎంతో సాంప్రదాయంగా కనిపిస్తుంది యాభై ఏళ్ల శాంత. ఏమండి ఏమండి ఫ్రూట్స్ స్వీట్స్ తెచ్చారా అంటూ పెద్ద కేక వేసింది. అబ్బబ్బబ్బబ్బా, ఇప్పటికి పదిసార్లు అడిగావు, నేను పదకొండు సార్లు చెప్పాను. తేవడం, మన మీనాక్షికి ఇవ్వడం, తను వాటిని ట్రేలో సర్దడం కూడా అయిపోయింది అంటూ పంచా పైజామాతో పెద్దరికంగా కనిపించే ఆమె భర్త అయిన యాభై నాలుగేళ్ల జనార్దన్ ఘాటుగా చెప్పిన సమాధానానికి ఎందుకలా విసుక్కుంటారు అంది శాంత. మరి నువ్వు కంగారు పడిపోతూ అందరినీ కంగారు పెడుతున్నావు. సర్లేండి, మీతో గొడవ పడే టైం నాకు లేదు, నాకంత తీరికేమీ లేదు అనుకుంటూ ఆయన వీధి గుమ్మం దగ్గరకు వెళ్ళాడు. రేయ్ సుజిత్, మన పెళ్ళిళ్ళ పేరయ్యకు ఒకసారి ఫోన్ చేయి, వాళ్ళు ఎక్కడి వరకు వచ్చారో కనుక్కో అంటూ మరో కేక వేసి కొడుక్కి చెప్పింది. అబ్బా అమ్మా చేశాను, వాళ్ళు ఇంకా బయలుదేరలేదట, ఒక అరగంట ఆగి బయలుదేరతారంట. మన పెళ్ళిళ్ళ పేరయ్య గారు వాళ్ళు బయలుదేరగానే ఫోన్ చేసి చెప్తానన్నారు, ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు అంటూ కొడుకిచ్చిన సమాధానానికి విసుక్కోండ్రా, అందరూ నా మీదే విసుక్కోండి. ఇప్పుడు నువ్వు, ఇందాక మీ నాన్న, నాకున్న ఆతృత, నాకున్న కంగారు మీకెవ్వరికీ లేదు, ఏం చేస్తాం, అంతా నా కర్మ అంటూ గొనుక్కుంటుంది శాంత. ఇంతకు ఈ పిల్ల ఏం చేస్తుందో, రెడీ అయిందో లేదో అనుకుంటూ రచన రచన అంటూ కూతుర్ని పిలుస్తూ ఆమె గదిలోకి చూస్తూ గదివైపుగా నడుస్తూ వెళ్తుంది శాంత. లేత ఎరుపు రంగు చీరకు లేత పసుపు రంగు పూలతో ఫ్యాన్సీ డిజైనింగ్ ఉన్న చీర కట్టుకుని, చీరకు మ్యాచింగ్ నెక్లెస్, దాంతోపాటుగా సెట్టుగా వచ్చిన దుద్దులు, ముక్కుకి ముక్కెరా పెట్టుకుని, నెక్లెస్ కింద డిజైనింగ్ ఉన్న హారం వేసుకుని, అందమైన తలకట్టుతో జడ నిండుగా పువ్వులు పెట్టుకుని, పెదవులకు లైట్గా లిప్స్టిక్, కళ్లకు ఐలాషెస్ పెట్టుకుని డిజైనర్ స్టిక్కర్ స్టిక్కర్ కింద కుంకుమతో ఎంతో అందంగా సొగసుగా పాతిక సంవత్సరాల రచన స్టడీ చైర్లో కూర్చుని రాళ్ల గాజులు మెరుస్తున్న చేతితో వేళ్లతో పెన్ పట్టుకుని వైట్ పేపర్ పైన ఎంతో అందమైన దస్తూరీతో ఒక లైన్ రాసి మరలా ఆలోచించి మరలా రాసి పేపర్ను కింద నుంచి పైదాకా రాసింది. మొత్తం చదువుకుని మళ్ళీ మళ్ళీ రాస్తూ రాసింది కొట్టేస్తూ కుస్తీ పడుతున్న కూతుర్ని డోర్ దగ్గర నిలబడి చూసిన శాంత రచన దగ్గరికి వచ్చి, ఏమిటే ఇంకా రాస్తూ కూర్చున్నావు అంటూ అడిగిన అమ్మతో, వాళ్ళు వచ్చారా? ఇంకా లేదు, దారిలో ఉన్నారు. మరి ఈలోపు నేను రాసుకుంటే నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? నువ్వు చెప్పినట్టే రెడీ అయ్యాను కదా. రచన, ఈ పిచ్చి రాతలు ఎందుకమ్మా? కొంతసేపైనా కుదురుగా కూర్చోవచ్చు కదమ్మా. అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను వీటిని పిచ్చి రాతలనద్దు. అయినా ఒక అక్షరం రాయాలంటే బ్రెయిన్ ఎంత స్ట్రగుల్ అవుతుందో తెలుసా? సరైన పదం పడడానికి బ్రెయిన్లో ఎంతో మదనం జరుగుతుందో నీకు తెలుసా? ఒక స్టోరీ లైన్ కుదరడానికి బ్రెయిన్లో ఎన్ని కుదుపులు జరుగుతాయో తెలుసా నీకు అంటున్న కూతురుతో, తెలుసు రచన, అందుకే నీకెందుకు ఈ కష్టం అంటున్నా. చక్కగా చదువుకుంటున్నావు, హాయిగా ఉద్యోగం చేస్తున్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు. అయినా కానీ ఇంత కష్టపడుతూ ఇదంతా ఎందుకు? పోనీ నీకేమైనా గుర్తింపు వస్తుందా అంటే సంవత్సరం నుండి రాస్తున్నావు. ఏ పేపర్ వాళ్ళైనా నీ రచనలు తీసుకున్నారా? ఏ సోషల్ మీడియాలో అయినా ఎక్కువ వ్యూస్ వచ్చాయా? అమ్మా, నువ్వు చెప్పినవేవీ జరగకపోయి ఉండవచ్చు, కానీ నాకెంతో సంతృప్తిగా అనిపిస్తుంది నేను రాసింది ఒక్కసారి తిరిగి చదువుకుంటే. అయినా ఈ కాలంలో నచ్చిన పని చేసుకునే అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది. అది నాకు వచ్చినందుకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇక గుర్తింపు అంటావా, అది వచ్చినప్పుడే వస్తుంది. నేను చదువుకున్న చదువు, చేస్తున్న ఉద్యోగం జీవితం ముందుకు నడవడానికి ఉపయోగపడుతుంది. కానీ జీవితంలో నేను ఆనందంగా ఉండడానికి నా ఈ పిచ్చి రాతలు ఉపయోగపడుతున్నాయి. అయినా ఇదంతా అర్థం కావాలంటే ఆస్వాదించే మనసుండాలి. నీకది లేదు. నీకు అర్థమయ్యేలా చెప్పాలని అనుకోవడం నా బుద్ధి తక్కువ. అబ్బా, ఇప్పుడేంటే ఈ డిస్కషన్ పెట్టావు? దాన్ని ప్రశాంతంగా ఉండనివ్వవా? చూడమ్మా రచన, నువ్వేమీ పట్టించుకోకు. అది కాదండి, ఈ పిచ్చి దీని వరకుంటే పర్వాలేదు, కానీ చేసుకోబోయే చేసుకోబోయే వాళ్ళకు కూడా ఈ రచనల పట్ల అభిరుచి ఉండాలట. దీని ఫ్యాషన్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు కావాలట. అలా ఇప్పటి వరకు ఆరు పెళ్లి చూపులు చూసి వచ్చిన ప్రతి అబ్బాయిని పిచ్చి ప్రశ్నలేసి చివరికి నచ్చలేదని చెప్పింది. అందులో ఒక అబ్బాయి అయితే మొన్నటిదాకా అడుగుతూనే ఉన్నాడు, ఆంటీ రచనను ఒప్పించండి, నేను పెళ్లి చేసుకుంటాను అని. ఇదేమో తనకున్న పిచ్చి ఉన్నవాణ్ణే చేసుకుంటానంటుంది. మీరైనా చెప్పండి కొంచెం దీనికి అర్థమయ్యేలాగా.
అని శాంత భర్త జనార్దన్ను బతిమలాడుతూ అడిగింది. చూడు శాంత, మన అమ్మాయికి అన్నీ తెలుసు, మంచిగానే ఆలోచిస్తుందిలే. ఇక్కడెటు తన ప్రతిభకు ప్రోత్సాహం దొరకడం లేదు. కనీసం వెళ్ళిన చోటైనా తనను ప్రోత్సహించాలనుకోవడంలో తప్పులేదుగా. కరెక్ట్గా చెప్పావు నాన్న. అయినా వాళ్లకు ఉద్యోగం చేయడం ఇష్టం లేదు, ఇంటి పట్టునే ఉండి ఇంటి పనులు చూసుకుంటే చాలన్నారని నేను ఉద్యోగం కూడా మానేస్తానని చెప్పాను. మరి నా కలను వాళ్ళు అర్థం చేసుకోలేరా అంటున్న కూతురితో, నిజమే తల్లి, అయినా అబ్బాయి చాలా మంచివాడిలా కనిపిస్తున్నాడు, నెమ్మదస్తుల్లా ఉన్నాడు. నాకు తెలిసి నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అనుకుంటున్నాను. ఈ సంబంధం సెట్ అయిపోతుందిలే. శాంత, నువ్వేమీ ఆందోళన పడకు, మా అందరినీ కంగారు పెట్టకు. అమ్మగారు, పెళ్లి వాళ్ళు వస్తున్నట్టున్నారు, ఏదో కారు ఇటువైపుగా వస్తుంది అని మీనాక్షి కేక వేయడంతో శాంత, జనార్దన్ మరియు సుజిత్ వీధి గుమ్మం దగ్గరకు వెళ్ళి వారి కోసం ఎదురు చూస్తూ నిలబడ్డారు. పెళ్లివారి కారు ఇంటి ముందుకు వచ్చి ఆగింది. కారు డోర్ తీసుకుని పెళ్లి కొడుకైన గౌతమ్ కారులో నుంచి దిగాడు. స్పెట్స్ పట్టుకుని ఫార్మల్ డ్రెస్లో ఎంతో బుద్ధిమంతుల్లా అనిపిస్తూ తన బాడీ లాంగ్వేజ్ మరియు చురుకైన చూపులతో ఎంతో తెలివైన అబ్బాయిలాగా కనిపిస్తున్నాడు. గౌతమ్ వాళ్ళమ్మ, నాన్న మరియు అక్క కారులో నుండి దిగారు. వారిని శాంత మరియు జనార్దన్ స్వాగతించి ఇంట్లోకి ఆహ్వానిస్తారు. ఇంటి లోపలికి వస్తున్న గౌతమ్ కళ్ళు షోకేష్లో అందంగా అమర్చి ఉన్న రచన మెమంటోస్, సర్టిఫికేట్స్ పైన ఆగాయి. వాటిని అలాగే పరిశీలిస్తున్న గౌతమ్ని చూసి, ఏంటి బాబు అలా చూస్తున్నారు? అవన్నీ మా అమ్మాయికి వచ్చిన సర్టిఫికేట్స్. చిన్నప్పటి నుంచి కవితల పోటీలలో, కథల పోటీలలో గెలుచుకుంది. ఇదిగో కింద మా అమ్మాయి పేరు చూడండి, రచన. ఓహ్ అవునా ఆంటీ? నిజంగా చెప్పాలంటే నాకు తెలుగు రాదు. ఆ మాటకు ఆశ్చర్యపోతూ ఏంటి అని అడుగుతున్న శాంతతో, కంగారు పడకండి, నాకు తెలుగు మాట్లాడటం, అర్థం చేసుకోవడం వచ్చు, కానీ చదవడం రాయడం రాదు. ఇవేమిటో అందంగా కనిపించాయని అలా చూశాను. అవునండి, మా అబ్బాయి నర్సరీ నుండి ఇంగ్లీష్ మీడియం, ఇక తెలుగు నేర్చుకునే అవకాశమే రాలేదు. అయినా ఈ కాలంలో తెలుగుతో అంత పనేముందండి, ఇంగ్లీష్ వస్తే సరిపోతుంది కదా. అయినా మీ అమ్మాయి మొదటి నుంచి తెలుగు మీడియమేనా? ఈ కవితలు కథలు రాస్తూ ఉంటుందంటున్నారు కదా? అబ్బే లేదండి, మా అమ్మాయి కూడా ఇంగ్లీష్ మీడియమే. వాళ్ళ నాన్నగారికి సాహిత్యం అంటే ఆసక్తి, ఆయన దగ్గర నేర్చుకుంది. అదే ఆసక్తి మా రచనకు కూడా అబ్బింది.
అమ్మో, ఈ అబ్బాయికి అసలు తెలుగు చదవడం రాదట, ఇంకేముంది ఈ పెళ్లి చూపులు కూడా క్యాన్సలే అని మనసులో అనుకుంటున్న శాంతను ఈ లోకంలోకి తీసుకురావడానికి, శాంత పెళ్లివారికి పలహారాలివ్వు అంటూ జనార్దన్ చెప్పడంతో, అయ్యో మర్చేపోయాను, ఇప్పుడే తెస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళి పలహారాలు తెచ్చి అందిస్తుంది శాంత. పలహారాలు తింటూ, అమ్మాయిని రమ్మని చెప్పండి, ఒకసారి మా అబ్బాయి కూడా చూస్తాడు. అమ్మాయి కూడా అబ్బాయిని చూస్తుంది. మేమైతే దాదాపు ఈ సంబంధం ఖాయమని అనుకుంటున్నాం. మా అబ్బాయి కూడా అమ్మాయి ఫోటోలోనే తెగ నచ్చేసింది. పైగా ఇంటి పట్టునే ఉంటూ ఇంటి పనులు చూసుకోవడానికి కూడా అంగీకరించింది. ఈ కాలంలో ఇంత మంచి అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది అని అంటున్నాడు. మీకు మీ అమ్మాయికి నచ్చితే ఈరోజే ముహూర్తాలు కూడా పెట్టుకుందాం అని గౌతమ్ అమ్మా నాన్న చెప్పగా, అయ్యో ఈ పిచ్చిరాతల రచన ఏమంటుందో, ఈ అబ్బాయికి చూస్తే తెలుగు రాదు, దానికా తన కళని ఎంకరేజ్ చేసేవాడు కావాలంటుంది, దేవుడా భారమంతే నీపైనే వేస్తున్నాను అంటూ మనసులో అనుకుని శాంత రచనను తీసుకురావడానికి వెళ్ళింది. రచన వచ్చి గౌతమ్ అమ్మా నాన్నలకు నమస్కరించి గౌతమ్ ఎదురుగా కూర్చుని అతని వైపు చూస్తూ హాయ్ అని పలకరిస్తుంది. పర్వాలేదు, కొంచెం అప్డేటెడ్గానే ఉంది, కథలు కవితలు రాసుకుంటుందని చెప్తే పాతకాలం అమ్మాయిలాగా ఉంటుందేమో అనుకున్నాను అని మనసులో అనుకున్నాడు గౌతమ్. గౌతమ్ వాళ్ళమ్మ, రేయ్ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడు. అయ్యో లేదమ్మా, అంతా మాట్లాడుకున్నాం కదా, ఇక మాట్లాడడానికేముంది అని గౌతమ్ సమాధానం పూర్తవ్వకముందే, మీరేమీ అనుకోనంటే నేను మీతో కొంచెం మాట్లాడాలి అని రచన అడగడంతో, అయ్యో దీనిలో అనుకోవడానికేముందమ్మా, మాట్లాడు అని గౌతమ్ వాళ్ళమ్మ అన్నది. రేయ్ గౌతమ్ వెళ్ళు, అమ్మాయి ఏదో మాట్లాడాలని అంటుందిగా. సరే అమ్మా అంటూ లేచి గౌతమ్ నిలబడతాడు. శాంత రచన చెయ్యి పట్టుకుని పక్కకు తీసుకెళ్ళి, ఒసేయ్ నీకేమైనా పిచ్చా, ఇప్పుడేం మాట్లాడాలి అతనితో? నీ పిచ్చి అతనికి ఎక్కిస్తావా, లేదంటే అతనికి నీకున్న పిచ్చి ఉందో లేదో అని టెస్ట్ చేస్తావా? మంచి సంబంధం రచన, కొంచెం బుద్ధిగా ఉండవే, ఆ తర్వాత నీకు ఎలా కావాలంటే అలా అతనికి అన్నీ చెప్పుకోవచ్చు. అమ్మా ఈ కొంచెం సేపు కామ్గా ఉండాలంటే జీవితం అంతా కామ్గా ఉండాలి. ఏంటండి ఏదైనా సమస్య అని గౌతమ్ వాళ్ళ నాన్న అడగగా, అబ్బే ఏం లేదండి. దేవుడా నీదే భారం, ఆ అబ్బాయికేమో తెలుగు రాదు, దీనికి తెలుగు తప్ప మరో భాష పట్ల ఆసక్తి లేదు. మనసులో మరోసారి దేవుని తలుచుకుని సరే మాట్లాడు అంటూ చెప్పింది శాంత. రచన మరియు గౌతమ్ కొంతసేపు ప్రొఫెషనల్ విషయాలు పర్సనల్ విషయాలు మాట్లాడుకున్న తర్వాత హాబీస్లోకి వస్తారు. గౌతమ్, అవును మీరు సాహిత్యాన్ని బాగా ఇష్టపడతారంట కదా? అవునండి, మీకు ఇంట్రెస్ట్ లేదా?
గౌతమ్ ఎందుకో ఆ క్షణం తనకు వాటి పట్ల అంత ఆసక్తి లేకపోయినా ఉంది అన్నాడు. ఎప్పుడూ అబద్ధం చెప్పని గౌతమ్ ఆ ఒక్క విషయంలో చిన్న అబద్ధమే కదా, ఏముందిలే అని చెప్పేశాడు. చాలా ఇష్టమండి, టైం కుదిరినప్పుడల్లా కథలు చదువుతాను అన్న గౌతమ్ మాటలను బాగా ఒక నిమిషం పాటు పరిశీలించి, అయినా అందరూ మొదట్లో ఇలాగే చెప్తారు, పెళ్లి చూపుల్లో ఇలా ఎంతమంది చెప్పలేదు, నేను పెట్టాల్సిన టెస్ట్ పెట్టి అందులో పాస్ మార్కు వస్తేనే ఈ సంబంధాన్ని ఒప్పుకుంటాను అని మనసులో అనుకుని, సరే అయితే ఈ మధ్యనే నేను ఒక కథను రాశాను, కథ పేరు నా భార్య రచయిత్రి, విని ఎలా ఉందో చెప్పండి అంటూ రచన మొబైల్లో తను రాసిన కథను చదివి గౌతమ్కు వినిపించింది. ఎక్సలెంట్ రచన గారు, చాలా అంటే చాలా బాగుందని కథ మొత్తం విని ఎంతో ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్న గౌతమ్ని చూసి రచన కళ్ళు ఆనందంతో మెరిచాయి. అతడు ఆమెను పొగిడినందుకు కాదు, ఇలా తన కథ చదివి వినిపించగానే అందరూ పొగుడుతారు. అలాగే గౌతమ్ కూడా పొగిడాడు. కానీ ఆమె సంతోషపడింది వేరే విషయానికి. తాను పెట్టిన టెస్టులో అతను పాస్ అయ్యాడు. జస్ట్ పాస్ మార్క్ కాదు, డిస్టింక్షన్లో పాస్ అయ్యాడు. తాను కథ చదివి వినిపిస్తూ ఉండగా అందరూ బోరింగ్గా ఫీల్ అయ్యేవారు, లేదా ఎటో చూస్తూ నిర్లక్ష్యంగా కథను వినేవారు. మరి కొందరైతే అసలు ఇంట్రెస్టే లేనట్టు చిరాకు ముఖం పెట్టి కథ వినేవారు. అలా కొంతమందిని తను చదువుతూ ఉండగా వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారో టెస్ట్ చేసి ఇప్పటి వరకు వచ్చిన పెళ్లి సంబంధాలను వద్దనుకుంది. ఎవరైతే తను చదివిన కథను వినిపించేటప్పుడు శ్రద్ధగా ఆసక్తితో వింటారో అలాంటి వారిని చేసుకోవాలనే అమాయకురాలు రచన. రచన కథ చదువుతూ ఉండగా గౌతమ్ ఆమెను ఎంతో ఆసక్తిగా చూస్తాడు. శ్రద్ధగా ఆమె పెదవుల నుంచి వచ్చే ప్రతి పదాన్ని విన్నాడు. ఏదో అద్భుతాన్ని చూసినట్టు భావించిన గౌతమ్ ముఖ కవలికలను చూసిన రచన, ఇతనికి నిజంగానే సాహిత్యం పట్ల ఆసక్తి ఉంది. నేను జీవితంలో గొప్ప రచయిత్రిగా ఎదగడానికి ఇతను నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తాడు. నిర్లక్ష్యంగా కథ విని చివరిలో మాత్రం చాలా బాగుందంటూ అందంగా అబద్ధం చెప్పేవాళ్ల లిస్టులో ఈ గౌతమ్ లేడు. నేను వెతికే కలల రాకుమారుడిలా, నా కలను నిజం చేయబోయే ప్రేమికుడిలాగా నా మనసులో చేరాడు. అలా రచన కలల రాకుమారుడిలా నిలిచిన గౌతమ్ ఆమెను పెళ్లి చేసుకుని జీవిత భాగస్వామిగా మారాడు. రచన, కాఫీ అంటూ గౌతమ్ అడగడంతో తెస్తున్నానండి, ఒక్క నిమిషం అంటూ వంటగదిలో ఉన్న రచన సమాధానమిచ్చింది. ఇదేంటి అత్తయ్య గారు నాకు ఫోన్ చేస్తున్నారు అనుకుని లిఫ్ట్ చేశాడు. అల్లుడు గారు బాగున్నారా? అమ్మాయి ఫోన్ కలవడం లేదు, అందుకే మీకు చేశాను. ఏం చేస్తుంది మా పిచ్చిరాతల రచన?
మీ పిచ్చిరాతల రచన నా జీవితంలోకి వచ్చి నా తలరాతనే మార్చిందిలేండి. వంటగదిలో ఉంది. ధ్వనిస్తున్న అతని వెటకారానికి కొంచెం కంగారు పడిన శాంత, ఏమైంది, అమ్మాయి ఏమైనా ఇబ్బంది పెడుతుందా, మీరు బాగున్నారు కదా అని మరోసారి అడిగింది శాంత. బానే ఉన్నానులేండి, మీ అమ్మాయి చెప్పే మూడు కథలు ఆరు కవితలు వింటూ ఇలా ఉన్నాను అంటూ సమాధానమిచ్చాడు గౌతమ్. దాని పిచ్చిరాతల గురించి మీకు తెలుసు కదా బాబు. తెలుసులేండి, ఎందుకు తెలియదు? ఏదో ఆసక్తి ఉందనుకున్నాను కానీ ఇంత పిచ్చి ఉందని అనుకోలేదు. కాఫీలో పంచదార బదులు ఉప్పు వేస్తుంది. అదేంటంటే అయ్యో కవితలో ప్రాస సరిగ్గా కుదరలేదండి, దాని గురించి ఆలోచిస్తూ షుగర్ బదులు ఉప్పేసేశాను అంటుంది. ఒక్కోసారి కూరలో ఉప్పు వేయడం మర్చిపోతుంది. అడిగితే స్టోరీ లైన్ సరిగ్గా రాలేదు, ఆ కంగారులో మర్చిపోయాను అంటుంది. ఏం చెప్పనులేండి నా కష్టాలు. మొన్నటిదాకా మీరు భరించారు, ఇప్పుడు నేను భరిస్తున్నాను. పోన్లేండి బాబు, దాని పిచ్చి దానిది. అవునండి, ఆ విషయంలోనే మీ అమ్మాయి పెట్టే టార్చర్ భరిస్తే చాలు, మిగిలిన విషయంలో తను పర్ఫెక్ట్లేండి. కాఫీ తీసుకువస్తున్న రచనను చూసి, సర్లేండి ఉంటాను, మీ పిచ్చిరాతల రచన వస్తుంది, మీరు ఫోన్ చేశానని చెబుతాలే అంటూ ఉంటానని కాల్ కట్ చేశాడు గౌతమ్. కాఫీ చేతికి అందిస్తూ ఎవరు ఫోను అని అడిగింది రచన. మా అమ్మ. అదేంటి ఫోన్ చేసింది మా అమ్మ అయితే మీ అమ్మని చెప్తారేంటి? తెలుసు కదా, వంటగదిలో ఉంటావు, పిల్లిలాగా నక్కి నక్కి వింటున్నావు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతావు? అలా విన్నాను కాబట్టే మీ మనసులో మాటలను తెలుసుకుంటున్నాను. ఏమిటి, నేను మీ జీవితంలోకి వచ్చి మీ తలరాతను మార్చానా? అవును, అది నిజం కాదా? కాదు, ఏమాత్రం నిజం కాదు. మీరే నా ఆశల మీద నా కలల మీద నీళ్లు పోశారు. మీకు సాహిత్యం పట్ల అభిరుచి ఉందని అబద్ధం చెప్పారు. అవునవును, నా జీవితంలో చెప్పిన మొదటి అబద్ధమే ఆఖరి అబద్ధం అదే. అప్పుడు ఎందుకలా చెప్పానా అని ఇప్పుడు బాధపడుతున్నాను. నేను బాధపడుతున్నానులేండి. ఆ రోజు నేను కథ చెబుతుంటే మీరిచ్చిన ఎక్స్ప్రెషన్స్ చూసి నా కలను సాకారం చేసే రాకుమారుడు మీరే అనుకుని భ్రమపడ్డానని బాధపడుతున్నాను. నిజం చెప్పనా రచన, ఆ రోజు నువ్వలా కథ చెబుతుంటే అందంగా కథలాడే నీ పెదవులు, ఆకర్షణీయంగా కనిపించే నీ కళ్ళు, ముద్దమందారం లాంటి నీ ముఖం, అబ్బబ్బబ్బబ్బ, ఒక్కటి కాదు ప్రతి విషయం అందంగా కనిపించింది. నువ్వు చెప్పేది నా చెవులకు వినిపించనే లేదు. నిన్నలాగే చూస్తుండిపోయాను. ముందు అలా చూస్తూ ఉండిపోబట్టే కదా నేను భ్రమపడ్డాను. అసలు మీకు లిజనింగ్ టెస్ట్ బదులు Telugu writing test, reading test పెట్టుండాల్సింది. పొరపాటు పడ్డాను. ఆ పొరపాటుకు ఫలితంగా ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఓయ్, ఏంటి ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు?
రచన, నిజం చెప్పు, ఆ ఆరు నెలల నుండి నువ్వేం చెప్పినా వింటున్నానా లేదా? వింటున్నారు, కానీ మనసు పెట్టి వినడం లేదు. మొదటిలో ఉన్నంత ఆసక్తి ఇప్పుడు ఉండట్లేదు. రచన, నాకు కూడా ఆ సబ్జెక్ట్లో నాలెడ్జ్ ఉందనుకో, విన్న తర్వాత సలహా ఇస్తాను. నాలెడ్జ్ లేనప్పుడు విని ఊరుకోవడం తప్ప నేనేం చేయను చెప్పు. అయినా ఒక రైటర్కు వినేవాళ్ళుంటే చాలు. మనసు పెట్టి విన్నారా చెవులు పెట్టి విన్నారా అవసరం లేదు. సర్లేండి, నాకు చాలా పనుంది, మీతో వాదించే ఓపిక నాకు లేదు. హలో, నేనేమి ఇక్కడ ఖాళీగా లేను. నీతి నీతో వాదించే ఓపిక నాకు లేదు. నీ పిచ్చి రచనలు వినే ఓపిక అంతకన్నా లేదు. పోనీలే అని ఊరుకుంటుంటే ఈ మధ్య ఎక్కువ మాట్లాడుతున్నావు. అయినా నేను కాబట్టి భరిస్తున్నాను. అదే నా ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే నిన్ను పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసేవాడు, లేదా వాడన్నా పిచ్చి హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయ్యేవాడు అంటూ గౌతమ్ బయటికి వెళ్తాడు. రచనకు గౌతమ్కు పెళ్ళై ఆరు నెలలు అవుతుంది. కానీ ప్రతిరోజు ఒక్కసారైనా ఈ విషయం గురించి ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు. అయితే ఎంత గొడవ పడినా ఆ కొంతసేపు వరకే. మరలా గౌతమ్ రచన చెప్పే కథలను కవితలను ఓపికతో వింటాడు. రచన కూడా తన కథలు వినాలి, స్పందించాలని కోరుకునే విషయంలోనే గౌతమ్ను బలవంతం పెడుతుంది. మిగిలిన విషయాల్లో ఉత్తమ ఇల్లాల్లానే చెప్పుకోవచ్చు. ఒకరోజు గౌతమ్ ఆఫీస్ నుండి చాలా లేటుగా వచ్చాడు. ఎంతో అలసిపోయి ఉంటాడు. భోజనం కూడా చేయకుండా నిద్రపోతాడు. అయితే ఆ రోజు ఉదయం నుండి ఒక మంచి కథ రాసుకుని గౌతమ్ వచ్చాక వినిపించాలని ఎంతో ఎదురు చూస్తున్న రచనకు గౌతమ్ లేటుగా రావడం, రాగానే తనతో కనీసం మాట్లాడకుండా నిద్రపోవడం ఎంతో బాధను కలిగిస్తాయి. ఆ రాత్రంతా రచన ఆలోచిస్తూనే ఉంటుంది. తనకు తన మీదే చిరాకుగా అనిపిస్తుంది. అందరూ జీవితంలో వాళ్ళు అనుకున్నది సాధిస్తున్నారు. నేను ఈ సాహితీ రంగంలో ఎంతో ఎదగాలనుకున్నాను. పుట్టింట్లో లభించని ప్రోత్సాహం ఇక్కడ ఉంటుందని అనుకున్నాను. ఈయనకేమో అసలు సాహిత్యం అంటే ఏమిటో తెలియదు. దేనికైనా అదృష్టం ఉండాలి. జీవితమంతా ఎంతో భారంగా అనిపిస్తుంది. అలసిపోయి ప్రశాంతంగా నిద్రపోతున్న భర్త వైపు చూసి, పాపం ఎంత అలసిపోయినా అర్థం కాకపోయినా నేను చెప్పే కథలను వింటారుగా, ఈరోజు ఎందుకో బాగా అలసిపోయినట్టున్నారు, ఈయననుకుని ఏం లాభం, తన వంతు చేయాల్సింది తను చేస్తున్నారు, నా అదృష్టం ఇంతే అని సరిపెట్టుకోవాలి. అమ్మ చెప్తూనే ఉండేది, ఈ రచనలు నీకెందుకే, హాయిగా జీవితాన్ని ఆస్వాదించకుండా ఎందుకు ఓ హైరానా పడిపోతుంటావు, అల్లుడు గారు చాలా మంచివారు, ఆయన్ని ఇబ్బంది పెట్టకు అని. నిజమే, ఈయన చాలా మంచివారు, నన్నెప్పుడూ ఇబ్బంది పెట్టరు. రచన నీ రచనలు ఇంతటితో ఆపేయ్. దీనివల్ల ఎవరికీ ఉపయోగం లేదు, నీకు సంతోషం లేదు. ఎవరికోసం ఇదంతా? హాయిగా ఇంటిని భర్తను చూసుకుంటూ కాలాన్ని ప్రశాంతంగా గడుపు అని మనస్సాక్షి చెప్పడంతో కంటి నుండి జారిన రెండు కన్నీటి బొట్టుల సాక్షిగా టేబుల్పై ఉన్న బుక్కు మూసేసి పరిస్థితుల ప్రభావం వల్లనో బలవంతంగానో అయిష్టంగానో ఈ రచనలను ఈ రోజుతో ఆపేస్తున్నాను అనుకుంటుంది రచన. ఉదయాన్నే నిద్రలేచిన గౌతమ్, రచన నిన్నేదో కథ చెప్పాలన్నావు కదా, సారీ రాత్రి బాగా అలసిపోయాయి, నిద్రపోయాను, ఇప్పుడు చెప్పు వింటాను అని అమాయకంగా అడుగుతున్న భర్త వైపు చిరునవ్వుతో చూస్తూ, వద్దులేండి, రాత్రి వినకుండా ఇప్పుడు వింటానంటే నేను చెప్తానా? నువ్వెందుకు చెప్తావు, నువ్వు చాలా మొండి పిల్లవు. కానీ thanks రా చిన్న, అడగ్గానే చెప్తావేమో, బుక్ అయిపోతానేమో అనుకున్నా, చెప్పను అని నన్ను బ్రతికించావు అంటూ టవల్ తీసుకుని స్నానం చేయడానికి వెళ్ళాడు గౌతమ్. మీకు ఇక నుండి ఆ ఇబ్బంది ఉండదులేండి అని మనసులో అనుకుంది రచన. అమ్మకు ఒంట్లో బాగాలేదని తెలుసుకున్న రచన ఒక పది రోజులు పుట్టింటికి వెళ్ళింది. ఒక ఆదివారం ఖాళీగా ఉన్న గౌతమ్, అసలు ఈ రచన గంటలు గంటలు కూర్చుని అంత ఓపికతో ఎంత శ్రద్ధగా ఏం రాస్తుంది, అసలు తను చెప్పేటప్పుడు ఏదో అలా అలా వినేవాణ్ణి తప్ప ఎప్పుడూ మనసు పెట్టి వినలేదు. ఒకసారి చూద్దాం తను ఎలా రాస్తుందో అని బుక్ తీసి చదవడానికి ప్రయత్నించగా ముత్యాలలాగా ఉన్న అక్షరాలు చదివే అదృష్టం తనకు లేదన్న విషయం గుర్తుకు వచ్చింది. తను రాసినవన్నీ ఫోటో తీసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో వాటిని ఆడియోలో కన్వర్ట్ చేసుకుని విన్నాడు గౌతమ్. వాటిని వింటున్న గౌతమ్ హృదయం పులకరించింది. మొదటిసారిగా రచన పట్ల ఎంతో గౌరవం, అభిమానం కలిగింది. ఒక గొప్ప రచయిత్రిని అభిమానించే అభిమానిగా తాను మారిపోయాడు. హ్యాట్సాఫ్ రచన, సాహిత్యం పట్ల నీకు కేవలం అభిరుచి మాత్రమే ఉందనుకున్నాను. నీలో ఇంత మంచి ప్రతిభ దాగుందని నాకు తెలియలేదు. నీకు మొట్టమొదటి అభిమానిని నేనే. నీ రచనను ప్రతి సోషల్ ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేస్తాను. నువ్వు గొప్ప రచయిత్రివి అవుతావు, ఆ నమ్మకం నాకు ఉంది. ఇన్ని రోజులు నీ విలువ, నీ రచనల విలువ తెలియని నేను వాటిని గుర్తించలేకపోయాను. ఇప్పుడు నీ ఎదుగుదలకు నేను సహాయం చేస్తాననుకుని రచన రాసిన రచనలనన్నీ అన్ని మార్గాల నుండి పోస్ట్ చేస్తాడు. నా భార్య గొప్ప రచయిత్రి అని మనసులో ఎప్పుడూ ఆనందిస్తూ ఉండేవాడు గౌతమ్. రచనల పెళ్లి జరిగి సంవత్సరం అయ్యింది. గౌతమ్ మొదటి పెళ్లి రోజు కానుకగా రచనను పార్కుకు తీసుకువెళ్ళి సర్ప్రైజ్ అంటూ చెప్తాడు. ఏంటండి సర్ప్రైజ్ అని పార్కుకు తీసుకువచ్చి ఇంతసేపు కూర్చోబెట్టారు. ఏం ప్లాన్ చేశారేమిటి? తినబోతూ రుచెందుకు, చూడబోతూ ఆతృతెందుకు, వెయిట్ అండ్ సీ అని అంటున్న గౌతమ్ మాటలకు అబ్బో ప్రాస బాగానే చెప్తున్నారులే, ఏమై ఉంటుందబ్బా అని ఆలోచిస్తూ ఉంటుంది రచన.
అలా ఆలోచిస్తున్న రచన దగ్గరకు పది మంది వచ్చి, నమస్తే మేడం, మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటూ పూల బొకే అందిస్తూ, మేడం మీ రచనలకు మేం పెద్ద ఫ్యాన్స్, మీ రచనల్లో నాకు ఆ రచన అంటే ఇష్టం, ఈ కథ అంటే ఇష్టం, ఆ కవిత చాలా బాగుంటుందంటూ ఒకరి తర్వాత ఒకరు రచన రాసిన కథలను కవితలను వర్ణిస్తూ ఉండగా అందులో ఒకరు, మేడం మీరు రీసెంట్గా రిలీజ్ చేసిన నా కలల తీరం అన్న బుక్లోని కవితలు చాలా బాగున్నాయని చెప్తారు. అదంతా వింటున్న రచనకు ఏమీ అర్థం కాక, తన గురించేనా వీళ్ళందరూ మాట్లాడుతున్నది, నా కథలు కవితలు అన్నీ బాగానే చెప్తున్నారు, అవన్నీ వీళ్ళ వరకు ఎలా చేరాయి అనుకుంటూ ఆశ్చర్యంగా భర్త వైపు చూస్తుంది. గౌతమ్ పెద్ద పూల బొకే మరియు ఒక బుక్ చేతిలో పట్టుకుని, నమస్తే మేడం, మీ రచనలకు నేను కూడా పెద్ద ఫ్యాన్, మీ అభిమాన సంఘానికి అధ్యక్షుణ్ణి అంటూ పూల బొకే మరియు బుక్ రచన చేతికి అందిస్తూ, సారీ రచన, ఇన్ని రోజులు నీ టాలెంట్ని అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు అత్తయ్య గారికి బాగోలేదని ఊరెళ్ళినప్పుడు బోర్ కొట్టి నువ్వు రాసినవి ఆడియోలో కన్వర్ట్ చేసుకుని చదివాను. ఈ అపురూపమైన ప్రతిభ ఇంటి పట్టున ఉండిపోవడం కంటే ఇలా ఈ అభిమానుల మధ్య ఉండడం కరెక్ట్ అనుకుని నీ తరపున వాటిని పోస్ట్ చేశాను. దాని రిజల్ట్ ఇదిగో, నువ్వు సంపాదించుకున్న ఈ పది మంది అభిమానులే అంటూ వాళ్ళ వైపు చూపిస్తూ, ఫ్రెండ్స్ ఈవిడే నా భార్య రచయిత్రి అంటూ ఎంతో గర్వంగా వాళ్లకు పరిచయం చేస్తాడు. ఇదంతా విన్న రచన ఎంతో ఆనందిస్తుంది. సంతోషంతో తన కళ్ళు చెమర్చి గౌతమ్ తన కళ్లకు తన కలలను నిజం చేసే రాకుమారుడిలా కనిపించాడు. నిజమే అని నమ్ముతుంది. కృతజ్ఞతగా భర్త దగ్గరకు వచ్చి thanks అండి, thank you so much అని చెప్తుంది రచన. ఆ పది మంది అభిమానుల్లో ఒకరు ఫేమస్ యూట్యూబర్. మేడం మీరు పర్మిషన్ ఇస్తే మీ ఇంటర్వ్యూ తీసుకుంటాను అతను అడగడంతో, ఇంటర్వ్యూ అంత టాలెంట్ నాకు లేదు అంటూ మొహమాట పడుతున్న రచనతో, లేదు మేడం మీరు చాలా టాలెంటెడ్, మీ రచనల్లో ఏదో కొత్తదనం అందం ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి, కాబట్టి మీరు ఇంటర్వ్యూ ఇవ్వాల్సిందే అంటారు. ఆ మాటలకు గౌతమ్, తన బదులు నేను ఇంటర్వ్యూ ఇవ్వచ్చా? మా రచన నేను రచయిత్రి అని గర్వంగా చెప్పుకోలేకపోయినా నేను మాత్రం నా భార్య రచయిత్రి అని ఎంతో గర్వంగా చెప్పుకుంటాను అంటున్న గౌతమ్ మాటలకు ఆ యూట్యూబర్, ఓకే సార్, ఇద్దరు కలిసి ఇంటర్వ్యూ ఇవ్వండి, మిమ్మల్ని చూసి ప్రతి భర్త తన భార్య కలలను తెలుసుకుని దానిని ప్రోత్సహించి ఆమె అనుకున్న రంగంలో ముందుకు వెళ్ళడానికి సహాయపడతారు, మీరు ఆదర్శ భర్తగా నిలబడతారు అంటూ ఆ యూట్యూబర్ చెప్పాడు. ఇదండి ఇవాల్టి మన సాయి జ్యోతి గారు రచించిన నా భార్య రచయిత్రి అనే ఒక చాలా మంచి కథ. విన్నారు కదండి, ఎలా ఉంది చూసారా? ఒక కళ ఉంటే దానికి కొంచెం చేయూతనిచ్చి తోడందించి ప్రోత్సహించే వాళ్ళుంటే ప్రతి మనిషిలోనూ ఒక టాలెంట్ ఉంటుంది కదండి, ఆ టాలెంట్ని బయటికి తీసి దాన్ని కొంచెం ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు అనుకున్న కలలు నిజం చేసుకుని ఆ కుటుంబ ప్రతిష్టని కూడా నిలబెడతారు.